మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చి ఇట్లా వీడియో చేస్తున్నా. అంటే కొన్ని చిన్న చిన్న పనుల వల్ల వీటి వల్ల బిజీగా ఉండి చెప్పలేకపోయినా. ఎస్పెషల్లీ ఇప్పుడు ఇవాళ రేపు జరుగుతున్న రాజకీయం రాష్ట్రంలో ఎంత విచిత్రంగా ఉందంటే ఎవరు నిజం చెప్తారు, ఎవరు వాస్తవం చెప్తారు అనే విషయం అర్థం కాక నేను కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉండిపోయా. కానీ ఒకటి మాత్రం ఏంది అంటే అర్థమవుతుంది, ఇక్కడ అధికారం కోసం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇద్దరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా టైంపాస్ చేసుకుంటా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. మనలాంటి ప్రజలు మాత్రం ఇవి చూసుకుంటా అరే పాపం వాళ్ళు ఇది, లేకపోతే అయ్యా వీళ్ళు ఇట్లా చేసిర్రు అని చెప్పి ఆవేశంతో బాధతోటి అనుకుంటున్నాం. కానీ ఎవరైతే ఈ రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళంతా స్వపక్షం విపక్షం అని లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ముందుకు పోతున్నారు. మనలాంటి కామన్ మ్యాన్ మాత్రమే తమ సమయాన్ని వృధా చేసుకొని ఇలాంటి అనవసరమైన విషయాలలో మనము టైం వేస్ట్ చేసుకోవడానికి వీళ్ళు అవకాశం కల్పిస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఈ న్యూస్ ఛానల్ కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్న వివిధ వర్గాలు రెచ్చగొట్టడానికి పనిచేస్తున్న కొంతమంది ముఖ్యమైన నాయకులు కూడా దీనికి కారణం. మళ్ళీ దీనికి ఎట్లా సొల్యూషన్ అంటే దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఏంది అంటే రాజకీయం రాష్ట్రంలో ఎంత దారుణంగా దిగజారుతుంది అంటే పొద్దున పొద్దున అబద్ధాలు చెప్పుకుంటా ముందుకు పోతున్నారు. ఇది.